Hi hello friends, welcome to NIHARIKA VLOGS అనమాట. అయితే మేము యాడికి పోతున్నామంటే బోనాలకి. బోనాలకి ఎక్కడంటే సికింద్రాబాద్ దగ్గర కవాడిగూడ, మీకు తెలిసే ఉంటుంది కదా. మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే బోనాలకి పోతున్నాం అనమాట మేము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మేము బోనాలకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి చేస్తాం, ఏంది, ఎట్లా ఎంజాయ్ చేస్తాం, ఏంది అనేది అయితే మీకు వ్లాగ్లో మొత్తం అయితే చూపిస్తాను అనమాట. ఇంకా ప్రస్తుతానికైతే ప్రయాణంలోనే ఉన్నాం. సో మనకైతే ఇంకా మా చిన్నగాడు వీడు చిన్న బొమ్మరిది ఇట్లా బెటరా అంటే వాడు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి అంటున్నాడు. సో మా చెల్లి అయితే వీడియో తీస్తుంది అనమాట. తీయంటే మా మరదల్లో ఇంకా ఫుల్ హ్యాపీ ఉన్నారు. సో మా చిన్నత్త మామి మమ్మీ తెలుసు కదా ఇంకా మీకైతే అదనమాట. డాడీ పెద్దోడు దిలీప్ గాడు పెద్ద బొమ్మది, అండ్ మామయ్య డ్రైవ్ చేస్తున్నాడు చిన్న మామయ్య అయితే. ఇంకా పెద్దత్తమ్మ పెద్ద మామయ్య వాళ్ళు వర్షం పడుతుంది కదా మీరు కారులో వెళ్ళండి పిల్లల్ని తీసుకొని మేము బండి మీద వస్తామని చెప్పేసి అనడం వల్ల మేమైతే కారులో వెళ్తున్నాం. పెద్ద మామయ్య మాట్లాడి పంపించేసిండు కారులో అయితే మమ్మల్ని. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే అమ్మవారి దర్శనానికి అయితే వచ్చినాం అనమాట. ఇంకా దర్శనం చేసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి మేము రాగానే ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నాం అనమాట. మంచిగా అనిపించింది టెంపుల్కి రాగానే ఫీల్ అట్లా మంచిగా, అంటే చూడగానే అమ్మవారు నిండుగా మస్తు అంటే మస్తు అనిపించింది అనమాట. సో ఇక్కడ పక్కన అయితే ఫొటోస్ దిగడానికి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మంచిగా డెకరేట్ చేసారు అమ్మవారు అండ్ పోతరాజులు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కదా. సో మీకు వ్యూ మొత్తం చూపిస్తున్నా చూడండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఆ గుడి దగ్గర మొత్తం ఎట్లా డెకరేట్ చేసిర్రు అనేది మొత్తం ఇక చూడండి. చాలా మంచిగా అలంకరణ చేసిర్రు కదా మొత్తం. సో మీకు చుట్టూ కూడా చూపిస్తా, అట్లనే చూడండి మిస్ చేయకుండా, ప్రతి ఒక్కటి మిస్ చేయకుండా చూడండి. జస్ట్ ఇది పార్ట్ వన్ మాత్రమే. సో ఇంకా మేము ఏమేమి చేసినాం, ఎక్కడెక్కడ వెళ్ళినాం, ఏంటి అనేది మీకు మొత్తం బ్లాగ్ అయితే చూపిస్తాను అనమాట. సో జస్ట్ ఇది శాంపుల్ అనమాట, ఇంకా ఉందన్నమాట. ఇక్కడైతే పిక్స్ దిగుతున్నాం అనమాట. నేను దిగిన తర్వాత చెల్లెని వెళ్ళి కొంచెం వీడియో దిగదా అంటే గుడి మీకు చూపించడం కోసం అని మొత్తం వీడియో అయితే తీస్తున్నా. చాలా అద్భుతంగా అంటే చాలా అంటే చాలా బాగుంది. మీకే అర్థమవుతుండొచ్చు, చూస్తున్నారు కదా, మస్తు అనిపించింది నాకైతే, ఫీలింగ్ చాలా బాగుంది అదనమాట. ఇంకా కలర్ఫుల్గా బాగుంది కదా. ఇక్కడ వేసుకున్నట్టయితే మా పెద్దత్తమ్మ మా లల్లుని వల్కరిస్తుంది అనమాట, బాగున్నావా అని చెప్పేసి. ఇక్కడ వేస్తేనేమో అక్క చెల్లెలు ముచ్చట వేస్తారు అనమాట, మా మమ్మీ అండ్ అక్క. పిన్ అయితే నేను అక్క అని పిలుస్తాను అనమాట.
ఆహా, బోటి నార్మల్ కొంచెం తిన్నా లైట్ గా. ఇప్పుడు మంచిగా
ఇప్పుడు కూడా లైట్ గానే అంటది నేను మరి.
తింటా.
చూసినా
ఆగు ఆగురా.
అడ్డం రాకరా బై. ఎక్కడే వద్దనుకుంటా.
పెద్ద మామయ్య తినిపిస్తుంటే ఆమె మెక్కుతుంది, ఇంకేంది ఇక.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఫొటోస్ దిగుతున్నాం అనమాట. ఫ్యామిలీ ఫొటోస్ అందరం కలిసి దిగుతున్నాం ఇంకా. సో ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది అనుకోవద్దు, అప్పుడే ఇంకా ఉందన్నమాట. జస్ట్ ఇది పార్ట్ వన్ అనమాట. ఇంకా పార్ట్ టూ అయితే మిస్ కాకుండా చూడుండ్రి. సో ఇదన్నమాట. Please do watch, share and subscribe to Niharika vlogs.